హర హర మహాదేవ. దేఖలే.
Hello everyone, welcome to Bindu's world. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలాగే మీరు కూడా ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మన ఛానల్ని కొత్తగా ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. సో ఈరోజు అమావాస్య ఆదివారం, అలాగే కార్తీక మాసంలో అమావాస్య కాబట్టి సో అలాగే ఇదే లాస్ట్ అనమాట కార్తీక మాసంలో. సో దా ఆ సందర్భంగా మేము వచ్చేసి ఇక్కడ బ్రహ్మసూత్ర మరకత లింగేశ్వర ఆలయం అయితే వచ్చేసామన్నమాట. ఇది మనకు శంకర్పల్లి చందిప్ప అనే విలేజ్లో అయితే ఉంది, శంకర్పల్లి దగ్గరలో అనమాట. సో టెంపుల్ మరకత శివలింగము, అలాగే బ్రహ్మసూత్రం కలిగిన శివాలయం అనమాట. చాలా ఫేమస్ టెంపుల్ అనమాట, చాలా పవర్ఫుల్ కూడా. సో టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ క్షేత్రపాలకుడు కాలభైరవ స్వామి దగ్గర అయితే మంచిగా పూజలు చేసుకున్నారు. అంతా దీపాలు వెలిగించుకోవడం, నేను కూడా వెలిగించుకున్నాను. అలాగే ఇక్కడ వచ్చేసి ఒక ప్రత్యేకత ఉందన్నమాట. ఇక్కడ ఈ రాయి కనిపిస్తుంది కదా, అది చాలా స్పెషల్ అని చెప్పుకోవచ్చు. మనం దాని మీద ఇలా రెండు చేతులు పెట్టి ఏదైనా కోరిక కోరుకుంటే అది నెరవేరితే ఆ రాయి తిరుగుతుంది. సో అలాగే ఒకవేళ తిరగకపోతే, కోరిక నెరవేరకపోతే రా రాయి తిరగదనమాట. సో నేనైతే ఇక్కడ మొక్కుకొని చేయి పెట్టంగానే రాయి అయితే తిరిగింది. అసలు నేను అంతకుముందు చూశాను, చాలా దగ్గర చూసి విని అది నిజమా కాదా అనుకున్నాను. కానీ అక్కడికి వెళ్ళి దాని మీద చేయి పెడితే ఆటోమేటిక్గా తిరిగిందనమాట.
హర హర మహాదేవ.
చాలా హ్యాపీగా అయితే అనిపించింది నాకు.
దేఖలే.
సో ఇది ఎలా అనేది అయితే అంత ఈజీగా చూసేవాళ్ళు నమ్మరు, కానీ అది స్వయంగా అనుభవం, అక్కడ అనుభవం అయితేనే నమ్మకంగా అయితే ఉంటుందన్నమాట. అదైతే చాలా బాగా అనిపించింది, చాలా తృప్తిగా, చాలా హ్యాపీగా అనిపించింది. టెంపుల్ కూడా చాలా పాతది, పదకొండు పదకొండవ శతాబ్దం నాటిదంట. సో చాలా బాగుందన్నమాట. చాలా సూపర్గా పీస్ఫుల్గా విలేజ్కి అవుట్ సైడ్ అనమాట, బయట సైడ్ ఉంది టెంపుల్ అయితే. చాలా చాలా బాగుంది. ఆ రోజు అమావాస్య, కార్తీక మాసం అమావాస్య రోజు కాబట్టి చాలామంది జనాలు కూడా భక్తులు వచ్చారు అక్కడికి. సో ప్రతి ఆదివారం అమావాస్య పౌర్ణమిలకైతే ఇక్కడ అన్నదానం కూడా ఉంటుంది.
అలాగే సోమవారం నాడు కూడా ఇక్కడ అన్నదానం అయితే అన్నదాన కార్యక్రమం అయితే నడుస్తుందన్నమాట. సో ఇంకా ఆ రోజు లాస్ట్ కార్తీక సోమవార కార్తీక ఆదివారము ప్లస్ అమావాస్య రావడంతో ఆ రోజు చాలామంది భక్తులు అయితే టెంపుల్లో ఉన్నారనమాట. దర్శనానికి అయితే మాకు వన్ అవర్ వన్ అవర్ దాకా అయితే పట్టింది. brahma sutram అలాగే shivalingam, shivalingam మీద brahma sutram ఉంటుంది. సో వెనకాలే అమ్మవారి విగ్రహం కూడా ఉంటుందన్నమాట. సో ఇక్కడ రాముడు ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించారని చెప్తున్నారు. సో అందుకని చాలా ప్రత్యేకమైన దేవాలయం అని చెప్పుకోవచ్చు అనమాట. సో ఇంకెందుకండి లేటు, ఎవరైనా వీడియోలో చూసైనా తెలుసుకొని ఉంటే తప్పకుండా ఒకసారి అయితే శంకర్పల్లి దగ్గరలో చండిప బ్రహ్మసూత్రం కలిగిన marakatha shivalingam న్ని తప్పకుండా వచ్చి దర్శించుకోండి. చాలా బాగుంది టెంపుల్ అయితే. మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాము, చాలా బాగా అనిపించింది. సో ఇదండి ఈరోజు వీడియో, మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే పెడుతున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుస్తాను.